హాయ్ అనదర్ ప్రాబ్లం టూ డీ బ్యాక్వర్డ్ ఫేసింగ్ స్టెప్ ఫ్లో ఇది ఒక పాపులర్ ప్రాబ్లమ్ సిఎఫ్డి ప్రాబ్లమ్ నేను చాట్ జీపిటీ లో మీకు ఈ క్వశ్చన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత నేను క్యాంబిట్లో మోడల్ చేసి ఫ్లో ఇంట్లో సాల్వ్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను any problem the backward facing step flow is a classical cfd benchmark problem used to validate numerical simulations it involves fluid flowing or a sudden expansion creating separation and reattachment zones ante expand a flow sudden expansion area any fluid flow utnappudu adi separate ayi and reattach uh, Jones estimate data a numerical simulation. So, geometry definition domain type 2D rectangular channel with the step, dimensions inlet height 1 unit before the step, step height is 0.5 units, total channel length is 10 units, reference length step height is, uh, point, uh, is 1 unit so inlet length one unit step height point 0.5 units so flow conditions uh, flow type is laminar reynolds number uh, is less than 2300 in such flows and, uh, uh, and, and the reynolds number laminar flow so reynolds number is uh, mm, పాయింట్ సారీ ఈస్ హండ్రెడ్ ఫర్ షార్టర్ రీసర్క్యులేషన్ జోన్ అండ్ ఎయిట్ హండ్రెడ్ ఫర్ లాంగర్ రీసర్క్యులేషన్ జోన్ నేను చెప్తాను ప్రాబ్లమ్ డెఫినేషన్ ఇది మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఇన్లెట్ వెలాసిటీని మనం ఈ రెనహౌస్ నెంబర్ బేస్డ్గా క్యాల్కులేట్ చేయాలి ఓకే సో మనం రెనహౌస్ నంబర్ హండ్రెడ్ అనుకున్నాం కాబట్టి అది వేసుకుని హెచ్ తెలుసు కాబట్టి న్యూ ఈజ్ ద ప్రాపర్టీ ఆఫ్ ది ఫ్లూయిడ్ యూ నాట్ మనం క్యాలకులేట్ చేస్తాం రెండ్ నంబర్ మనం ఇప్పుడు హండ్రెడ్ తీసుకున్నాము హెచ్ మనం వన్ యూనిట్ తీసుకున్నాము న్యూ ఈస్ ద ప్రాపర్టీ క్యానమెడిక్ విస్కాసిఫీ మనం చూస్ చేసుకున్న ఫ్లూయిడ్ని బట్టి అది ఉంటుంది సో దాన్ని బట్టి యూ నాట్ క్యాలిక్యులేట్ చేయొచ్చు ఇన్లెట్ వెలాసిటీ సో ఫ్లూయిడ్ ఎయిర్ కానీ వాటర్ కానీ బౌండరీ కండిషన్స్ యూనిఫామ్ వెలాసిటీ ఈస్ ద బౌండరీ కండిషన్ క్యాలకులేట్ చేసే చాంపి పాయింట్ వన్ మీటర్ పర్ సెకండ్ ఫర్ ఎయిర్ ఫుల్లీ డెవలప్డ్ ఫ్లో ఇజ్యూమ్ అవుట్లెట్ ఇస్ ప్రెషర్ అవుట్లెట్ జీరో గేజ్ ప్రెషర్ నో స్లిప్ వాల్ బౌండరీ కండిషన్స్ ఇవన్నీ ఇది ప్రాబ్లం నేను మళ్ళీ చూపిస్తున్నాను టూ డి టూ డైమెన్షనల్ ప్రాబ్లం బ్యాక్వర్డ్ ఫేసింగ్ స్టెప్ ఫ్లో ఇది ఒక బెంచ్ మార్క్ ప్రాబ్లమ్ సిఎఫ్డిలో దీన్ని సాల్వ్ చేసి చూస్తాను